నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో బీఆర్ఎస్ను ఖాళీ చేసే పనిలో Congress బిజీ అయిపోయింది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు మొదలుపెట్టిన వలసలు ఎన్నికలు ముగిశాక మరింత వేగవంతం అవుతున్నాయి. ఇప్పటికే నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కారు దిగిపోయారు. Station Ghanpur MLA Kadiyam Srihari, Khairatabad MLA Danam Nagender, Bhadrachalam MLA Venkatrao, Banswada MLA Pocharam Srinivas రెడ్లు హస్తం తీర్థం పుచ్చుకున్నారు. ఈ చేరిక జరిగిన కొన్ని గంటల్లోనే బీఆర్ఎస్ కు మరో బిగ్ షాక్ తగలబోతుందనే వార్తలు గుప్పుమంటున్నాయి. ఐదో ఎమ్మెల్యే బీఆర్ఎస్ ను వీడేందుకు రెడీ అయిపోయారు. ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారనే ప్రచారం జరుగుతుంది. ఆయన Congress నేతలతో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మొత్తం 20 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని Congress నేతలు చెబుతున్నారు. బీఆర్ఎస్ విలీనమే లక్ష్యంగా Congress అడుగులు వేస్తుందన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. Congress సీనియర్ నేత జానారెడ్డితో బండారి ప్రత్యక్షంగా సమావేశమయ్యారు. పార్టీలో చేరికపైన చర్చించారని వార్తలు వస్తున్నప్పటికీ జానా పుట్టినరోజు కావడంతో శుభాకాంక్షలు చెప్పడానికి వెళ్లినట్లు ఆయన అనుచరులు చెప్పుకుంటున్నారు. ఇక మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కూడా లక్ష్మారెడ్డి భేటీ కావడం, ఇద్దరూ ఎంతో ఆప్యాయంగా మాట్లాడుకున్నట్టు మరో ఫోటో బయటికి వచ్చింది. దీంతో పక్కాగా బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్తారని తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్టు జరిగితే 1-2 రోజుల్లో Congress లో చేరిక ఉంటుందని తెలియవచ్చింది. సిట్టింగ్ ఎమ్మెల్యే భేతి సుభాష్ రెడ్డిని కాదని ఏరి కోరి మరీ బండారికే టికెట్ ఇచ్చింది బీఆర్ఎస్. హరీష్ రావు అండతో టికెట్ దక్కించుకున్న బండారి లక్ష్మారెడ్డి 49,000 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. అయితే అధికారంలోకి రాకపోయేసరికి ఆయన పక్కచూపులు చూస్తున్నారని బీఆర్ఎస్ శ్రేణులు మండిపడుతున్నాయి. ఇప్పటికే భేతి సుభాష్ రెడ్డి బీఆర్ఎస్ ను వీడి బీజేపీలో చేరిపోయారు. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల తర్వాత చాలా మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ను వీడతారనే టాక్ నడిచింది. ఇదే విషయాన్ని మంత్రులు అనేక సార్లు మీడియా ముందు ప్రస్తావించారు. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఫలితాలను బట్టి పార్టీ మార్పుపైన నిర్ణయం తీసుకోవాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భావించడంతో వలసలకు బ్రేక్ పడ్డాయి. ఇప్పుడు పోచారం చేరికతో మళ్లీ షురూ అయ్యాయి. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవలేకపోవడంతో గడ్డు పరిస్థితులు మొదలయ్యాయి. ఆ పార్టీ నేతలు ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. ఎమ్మెల్యేలంతా Congress వైపు చూస్తుంటే మరికొందరి నేతలు బీజేపీ బాట పడుతున్నారు. చివరికి నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు తప్ప ఎవరూ పార్టీలో మిగిలే అవకాశాలు ఉండకపోవచ్చని పొలిటికల్ సర్కిల్స్లో తీవ్ర చర్చ జరుగుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 75K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.